నటి samantha గురించి తెలుగు ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేదు. ఆమెకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి అందరికీ తెలిసిందే. దాదాపు థర్టీ ఫైవ్ మిలియన్ ఫాలోవర్స్ ఆమెను ఫాలో అవుతున్నారు. గత కొంతకాలం నుండి samantha సోషల్ మీడియాలో వరుస పోస్టులు పెడుతూ కనిపిస్తుంది. అయితే naga chaitanya శోభితని రెండో పెళ్లి చేసుకున్నాక మాత్రం ఆమె పెట్టే పోస్టులపై మరింత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఆమెను ఫాలో అయ్యేవారు. అయితే ఈమె లేటెస్ట్ గా పెట్టిన ఒక పోస్ట్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతుంది. నా మొదటి ప్రేమ ఎప్పటికీ నాకు ప్రత్యేకమే అంటూ ఒక కోట్ ని రాసుకొచ్చింది శామ్. దీంతో ఆ పోస్ట్ కాస్త క్షణాల్లో వైరల్ అయింది. samantha డైవర్స్ తీసుకున్న వెంటనే మయోసైటిస్ అనే వ్యాధి వలన చాలా కాలం సోషల్ మీడియాకి, సినిమాలకు దూరంగా ఉంది. అయితే అటు naga chaitanya శోభితాతో రిలేషన్ లో ఉండి రీసెంట్ గాను రెండో పెళ్లితో లైఫ్ లో మూవ్ ఆన్ అయిపోయాడు. samantha కూడా ఈ మధ్యనే పలు సినిమాల, వెబ్ సిరీస్ లో స్టార్ట్ చేసింది. అయితే ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న శామ్ తన సినిమాలు, పర్సనల్ లైఫ్ గురించి కొన్ని విషయాలను పంచుకుంది. సినిమా అనేది నా జీవితంలో మొదటి ప్రేమ, ఇకపై నటనకు దూరంగా ఉండలేను అంటూ భావోద్వేగంగా చెప్పుకొచ్చింది. samantha చేసిన ఈ వ్యాఖ్యలు విన్న ఈమె ఫ్యాన్స్ మాత్రం ఎమోషనల్ గా కామెంట్లు పెడుతున్నారు.